తక్కువ, ఎన్నో కోట్లకి అధిపతులు అయి ఉండొచ్చు, కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రులు లేక, ఆ కుటుంబానికి మేనమామ లేక పెళ్లిళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ పెళ్లిళ్ళు చేయించుకోలేక ఎంతో మంది కుటుంబం పోషించుకుని లేని పరిస్థితులు, పెళ్ళంటే భారమైన పరిస్థితులు మన పెరువులి గ్రామానికి చెందిన పారారామన్న గారి కుటుంబంలో ఉన్న చిట్టన్న గారు,
అందరి సహకారంతో జరుగుతుంది సార్ నాకు చెప్తున్నాడు, నేను ఒప్పుకోనని.
చిట్టన్న గారు పెద్ద దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఉచిత పెళ్లిళ్ళు చేయించడం అద్భుతమని చెప్పచ్చు. మామ మేనమామ లేని లోటు ఈ చిట్టన్న మామ మేనమామ తీర్చాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కన్న తల్లిదండ్రులకి భారమైన నేను ఒక పెద్ద అన్నగా ఉంటాను, మీకు తోడుగా ఉంటూ మీ పిల్లవాళ్ళకి ఒక మేనమామగా ఉండి పెళ్లిళ్ళకి నేను సహాయ సహకారాలు అందిస్తానన్న ఈ చిట్టన్న గారు కూడా ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా ఎంతో పేరుగాంచిన పొట్టిపాటి భోజరెడ్డి అన్న గారి కుటుంబం కూడా ఈ సేవా కార్యక్రమంలో కూడా వారి కుటుంబాన్ని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతో మంది ఉండొచ్చు, కానీ ఆ హృదయం కొంతమందికి ఉంటుంది. అలాంటి హృదయం పొట్టిపాటి కుటుంబం కానీ, పెరువులి రామన్న గారి కుటుంబం కానీ ఇది ఇంత అద్భుతంగా వేల సంఖ్యలో ఈరోజు కొత్త దంపతులకి ఈ కదిరప్ప స్వామి కొండ మీద పెళ్లిళ్ళు చేయించుకోవడం కూడా అద్భుతంగా మీ అందరి అదృష్టంగా నా మీ పెళ్ళిళ్ళకి నేను రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, ఇక్కడున్న పెళ్లిళ్ళు, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు వంద సంవత్సరాలు పాప పిల్లలతో మీరందరూ కలకలగా జీవించాలని, ఆ కదిరప్ప స్వామి దేవ ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి ఉండాలని, ఇక్కడికి వచ్చిన పెళ్లి పెళ్లి కూతుర తల్లిదండ్రులకు, బంధువులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ గుడికి మా పెద్దన్న నీళ్ల సౌకర్యం లేదని చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా నీళ్ల సౌకర్యం కల్పిస్తూ, కొంతవరకు రోడ్డు కూడా లేదు కాబట్టి ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా వేయించి నీళ్ల ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతూ, ప్రతి సంవత్సరం ఇలాగే సుఖ సంతోషాలతో ఉండి మా పెద్దన్నకు మీరు ఎల్లవేళలా ఒక పెద్దన్నగా పెద్ద మామగా ఈ పెళ్ళిళ్ళు, పెళ్లి కూతుర్లు, పెళ్లి కొడుకులు మీ మేనమామ ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అదేవిధంగా పోతిరెడ్డి కుటుంబం వారు కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారే, నేను అన్న కావచ్చు, బామార్ది కావచ్చు, బావ కావచ్చు, మా చెల్లెళ్ళు కానీ మా కూతుర్లు మీరు మనసంగా బాగా ప్రేమించి రోజు రోజు ప్రేమించి వారిని బాగా చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నా బావ బావమర్దలకు కూడా నేను కోరుకుంటున్నా. ఈ పెళ్ళిళ్ళలో ఉన్న అందరూ కూడా నా బావ బావమర్దలే. మా చెల్లెల్ని అందరూ కూడా మా బిడ్డల్ని మీరు బాగా పెళ్లిలో ఆనందంతో పాటు వాళ్ళ సుఖ సంతోషాలు పెట్టి పిల్ల పాపలుగా ఉండి మీరు అందరూ ఐకమత్యంగా సంసారం చేయిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ, అదేవిధంగా మా బిడ్డలు మీరు కూడా అత్త మామలు కూడా ఒక కన్న తల్లి.
కూర్చోండి అమ్మా, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూర్చోండి అమ్మా. మా దేవుడు కనపడాలా, కూర్చోవాలి, మీరు కూడా కూర్చోవాలా, దేవుడు కనపడాలి అందరికీ, భగవంతుడు అన్ని కనపడాలా. ఆ గ్లాస్ లేండి అమ్మా, గ్లాస్ లేండి, అందరు తలాకోటి గ్లాస్ లేండి, నీళ్ళు పోయండి, అది జరుగుతున్న పని. ప్లేట్లు కూడా వేయండి, ప్లేట్లు కూడా. మీరు సెల్ ఫోన్లలో కెమెరాలలో అడ్డం రావద్దు.